Gajwel మండల గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రజలకు సిఐ రవికుమార్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం గజ్వేల్ సిఐ రవికుమార్ మాట్లాడుతూ ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఇతరులకు ఇబ్బంది కలగకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరంగా ఉంటాయని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని, వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. బైక్ రేసింగ్లు, అతివేగంగా వాహనాలు నడపటం, సైలెన్సర్లు తొలగించి శబ్ద కాలుష్యం చేయటం వంటి పనులు చేయకూడదు. అనుమతి లేకుండా డీజే సౌండ్ సిస్టమ్స్ ఏర్పాటు చేయరాదు. అర్ధరాత్రి దాటిన తర్వాత బాణాసంచా కాల్చటం, పెద్దగా అరుపులతో ఇరుగు పొరుగు వారికి ఇబ్బంది కలిగించకూడదని అన్నారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవారిపై, వేధింపులకు పాల్పడేవారిపై she teams ద్వారా నిఘా ఉంటుందని అన్నారు. నూతన సంవత్సర ఉత్సాహంలో యువత తమ ప్రాణాల మీదకు తెచ్చుకోదని, నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని, ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే వెంటనే 100కి డయల్ చేసి సమాచారం అందించాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ 31, ఈ 25 క్యాలెండర్లో చివరి రోజు కాబట్టి ఎక్కువగా చాలామంది మద్యం సేవించి వాహనాలు నడిపి దానివల్ల నిర్లక్ష్యం వల్ల యాక్సిడెంట్లు చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ప్రాణాలు కోల్పోయే ప్రమాదాలు ఉన్నవి మరియు వారి యొక్క అవయవాలు అంగవైకల్యం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటి వలన మీ యొక్క కుటుంబ సభ్యులు మానసిక క్షోభ చాలా బాధింపబడుతుంది. ఇది ఒక్కరోజు చేసే పని వల్ల వాళ్ళ జీవితాంతం వాళ్ళ కుటుంబం ప్రతి సంవత్సరం ఈరోజు బాధపడాల్సి వస్తుంది. మీరు చేసే ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల మీ కుటుంబం వీధిన పడే అవకాశం ఉన్నది. గజ్వేల్ పట్టణంలో ట్రాఫిక్ మరియు గజ్వేల్ లాండర్ సమక్షంలో ముఖ్య కూడలిలో ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. సుమారు రాత్రి 9 గంటల నుంచి 1 గంట వరకు ఇంకా పై కూడా నిర్వహించబడుతుంది. ముఖ్య కూడల్లో అనగా కూడల్లో నిర్వహించబడుతుంది. కాబట్టి అందరూ ఈ రోడ్డు పైన తిరగకుండా, వాహనాలను దురుసుగా నడపకుండా ఇంటి దగ్గరనే కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుకోవాలని గజ్వేల్ పోలీస్ స్టేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఈ 12 తర్వాత రోడ్డు పైన వచ్చి విచ్చలవిడిగా వాహనాలు నడిపి సైలెన్సర్లు శబ్దం చేస్తూ అండ్ రోడ్డు పైన రోడ్డు మధ్యలో వచ్చి కేక్ కట్ చేసిన అలా ఇబ్బంది ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునబడుతుంది. కాబట్టి ఇది గజ్వేల్ ప్రజలు అందరూ గమనించగలరు. దీనికి రోడ్డు పైన వచ్చి హంగామా చేసినా కూడా కేసులు నిర్వహించడం జరుగుతుంది. వాటిపైన వీడియోగ్రఫీ ప్రాపర్గా చేసి కేసులు వారిపైన బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మీ కుటుంబ సభ్యుల మధ్యలో ఆనందంగా గడుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరు చేసే ఒక చిన్న తప్పు వల్ల మీ కుటుంబం చాలా బాధపడుతుంది. దీన్ని అందరూ గమనించి ఈ ఈ డిసెంబర్ 31ను మీ కుటుంబ సభ్యులతోనే గడుపుకోవాలి. అనవసరంగా రోడ్లపైన స్నేహితులు ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని రోడ్లపైన జర్నీలు చేయడం మానుకోవాలి. తాగి అసలే డ్రైవింగ్ చేయకూడదని ముఖ్యంగా కోరుకుంటున్నాము. దీనివలన ప్రాణ నష్టం అనేది జరుగుతుంది. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఇంటి దగ్గరనే సేఫ్టీగా ఉండడం ఇంపార్టెంట్. కాబట్టి అందరూ గమనించి ఇంటి దగ్గరనే ఈ ఆంగ్ల సంవత్సర వేడుకలు జరుపుకోండి, సంతోషంగా ఉండండి.